Hello guys, welcome to Talkies Today channel. Hello guys, welcome back to Talkies Today channel. ఈరోజు మనం బీబీ జోడీలో ఫస్ట్ ఎలిమినేషన్ ఎవరు జరిగింది, ఎవరయ్యారు, అలాగే కొత్తగా వైల్డ్ కార్డ్స్ ఎవరైనా వస్తున్నారా, కళ్యాణ్ తనూజ ఒక జోడీగా రావడానికి ఛాన్స్ ఉందా లేదా, అలాగే కళ్యాణ్కి తనూజకి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. B B Jodi season two అందరూ అనుకున్నారు బిగ్ బాస్ సీజన్ నైన్ అయిపోయిన తర్వాత ఈ BB Jodi సీజన్ టూ షోకి టీఆర్పీస్ బాగా వస్తాయని. ఎందుకంటే దానికి కారణం బిగ్ బాస్ సీజన్ నైన్ తెలుగులో బాగా ఫేమస్ అయిన తనూజ, కళ్యాణ్, అలాగే ఇంకొంతమంది ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఈ షోకి వైల్డ్ కార్డ్స్గా వస్తారని. కానీ అలా జరగలేదు. షో స్టార్టింగ్ నుంచి ఈ BB Jodi season two T R Ps సప్పగా సాగుతూ వస్తున్నాయి. దానికి రీజన్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎక్కువగా రాకపోవడమే. అమర్దీప్ నయనికా జోడి, అట్లాగే మానస్ సృష్టి జోడి, ఈ రెండు జోడీలు ఆడియన్స్కి బాగా రిజిస్టర్ అయ్యాయి. ఎందుకంటే వీళ్ళు పర్ఫార్మెన్సెస్ బాగా చేస్తున్నారు. అమర్దీప్ నయనికా జోడి గోల్డెన్ సీట్ కూడా ఆల్రెడీ సంపాదించారు. వీళ్ళ వరకు విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఈ రెండు జోడీల్లో ఎవరైనా. కానీ వైల్డ్ కార్డ్స్ విషయానికి వస్తే ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ కింద మన రీతు చౌదరి గారు అట్లాగే డెమాన్ పవన్ ఎంట్రీ ఇచ్చారు. రీతు చౌదరి, డెమాన్ పవన్ వాళ్ళు బెస్ట్ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఎంతవరకు చేయగలరో అంతవరకు వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. నాకైతే పర్సనల్గా వాళ్ళ పర్ఫార్మెన్సెస్ నచ్చాయి. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో చూసినప్పుడు వాళ్ళ బాండింగ్, వాళ్ళ ఫ్రెండ్షిప్ చాలా బాగా బాగుంది. సో అదే బాండింగ్, ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తూ వాళ్ళ మధ్యలో ఉన్న కెమిస్ట్రీ పర్ఫార్మెన్సెస్ వైజ్గా తీసుకొస్తున్నారు. ఆల్రెడీ రీతు చెప్పింది, మేమేం బెస్ట్ డాన్సర్స్ కాదు, ప్రొఫెషనల్ డాన్సర్స్ అసలుకే కాదు, మేము ఆర్టిస్టులు. సో మా వరకు ఎంతవరకు అవుతుంది అనేది మా బెస్ట్ మేము ఇస్తున్నాం రీతు చౌదరి చాలా క్లియర్గా చెప్పారు. కానీ మిగతా కంటెస్టెంట్స్ వీళ్ళకి ప్రాపర్ స్కోర్ ఇవ్వకపోవడం వల్ల అక్కడ ఎక్కువ గొడవలు జరిగి వీళ్ళు ఇంకా డేంజర్ జోన్లోనే ఉన్నారు. లాస్ట్ వీక్ అయితే ఆల్మోస్ట్ ఎలిమినేషన్ దాకా వెళ్ళిపోయి జడ్జెస్ తీసుకున్న నో ఎలిమినేషన్ స్టేట్మెంట్ ద్వారా మాత్రమే వాళ్ళు సేవ్ అయ్యారు. సో స్టిల్ వాళ్ళు డేంజర్ జోన్లోనే ఉన్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళు ఎలిమినేట్ అవ్వలేదు. BB Jodi టూకి సెకండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా దమ్ము శ్రీజ ఎంట్రీ ఇచ్చింది. ఆర్జే చైతన్య, కీర్తి భట్ ఒక జోడీగా కంటిన్యూ అవుతున్నారు. కానీ కొన్ని పర్సనల్ కారణాలుగా కీర్తి భట్ ఆ షోని క్విట్ చేసింది. సో కీర్తి భట్ ప్లేస్ని రీప్లేస్ చేస్తూ దమ్ము శ్రీజ ఆర్జే చైతన్యకి జోడీగా ఎంట్రీ ఇచ్చింది. లాస్ట్ వీక్ ఒక పర్ఫార్మెన్స్ చేశారు, క్యూట్గా అనిపించింది, డీసెంట్ పర్ఫార్మెన్సే ఇచ్చారు. సో ఇక్కడ మన దమ్ము శ్రీజ కూడా ప్రొఫెషనల్ డాన్సర్ కాదు, తన బెస్టే ఇచ్చింది. అయితే ఇక్కడ మిగతా కంటెస్టెంట్స్ అందరూ చాలా తక్కువ స్కోర్స్ ఇస్తున్నారు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు already Bigg Boss season nine తెలుగులో పాపులర్ కంటెస్టెంట్స్. వీళ్ళే ఎక్కువ స్కోర్స్తో ముందుకు వెళ్తే వాళ్ళు ఎక్కువగా సర్వే అవ్వలేరన్న పాయింట్తో ఏదో ఒక గొడవలు జరుగుతూనే ఉన్నాయి. సో నెక్స్ట్ వీక్ అనేది ఎలిమినేషన్ జరిగిపోయింది. సో వీళ్ళే ఎలిమినేట్ అయ్యారు.
RJ Chaitanya Dammu Sreeja first elimination జరిగింది BB Jodi సీజన్ టూలో. BB Jodi షో ఫార్మాట్ వల్ల జరిగిన ఎలిమినేషన్ ఇది. సో మనం దీనికి ఏం చేయలేం. అయితే ఫస్ట్ ఎలిమినేషన్ అయిపోయింది కదా, ఇంకొక వైల్డ్ కార్డ్ ఎవరన్నా వస్తారా, తనుజ కళ్యాణ్ వస్తారా అని చాలామంది అనుకుంటున్నారు. So first wild card entry వచ్చేసి రీతు చౌదరి, అట్లాగే డెమాన్ పవన్ అయింది. తర్వాత దమ్ము శ్రీజ వచ్చింది. మనం ముందే చెప్పిన వీడియోలో, ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా ఇమాన్యుయల్ ఎంటర్టైనర్ కేటగిరీగా ఎంట్రీ ఇస్తాడని చెప్పాం. సో లాస్ట్ వీక్ ప్రోమోస్ చూసుకుంటే ఇమాన్యుయల్ ఎంట్రీ ఇచ్చాడు. ఇమాన్యుయల్ the entertainer అని ఇంకొకసారి ప్రూవ్ చేసుకుంటున్నాడు. ఈ షోకి ఏదైనా హైప్ పెరిగిందంటే ఇమాన్యుయల్ కామెడీ అని చెప్పొచ్చు. సో ఇమాన్యుయల్ తన కామెడీతో తన ఎంటర్టైనర్ కేటగిరీలో వచ్చి ఈ షో టీఆర్పీని ఇంకొంచెం పెంచేందుకు పుష్ చేస్తున్నాడు. ఇంకా రీతు చౌదరి, డెమాన్ పవన్ కంటిన్యూ అవుతున్నారు. ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీ అందరూ ఈగర్గా ఎదురు చూస్తున్నారు, తనుజ కళ్యాణ్ వస్తారా రారా అనేది. సో ముందు వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను, ఈ సీజన్ వరకు ఇక తనుజ కళ్యాణ్ రావడానికి స్కోప్ లేదు, రారు ఇంకా. ఎందుకంటే వాళ్ళు పర్సనల్ అగ్రిమెంట్స్తో ఫుల్ బిజీగా ఉన్నారు. ఒక పక్క షాప్ ఓపెనింగ్స్ చేస్తున్నారు, సినిమా షూటింగ్స్ చేస్తున్నారు. అయితే వాళ్ళ మీద ఒక కొత్త అప్డేట్ ఉంది. ఏంటంటే వాళ్ళిద్దరు కలిసి ఇంకొక షో చేయబోతున్నారు. ఆ షో మీద అది ఏంటి, ఆ ఏ టైప్ ఆఫ్ షో, ఆ షో ఫార్మాట్ ఎలా ఉండబోతుంది అనేది నెక్స్ట్ వీడియో చేసి మీకు అప్డేట్ చేస్తాను. ఖచ్చితంగా తనూజ అలాగే కళ్యాణ్ ఇద్దరు మళ్ళీ కలిసి కనిపిస్తారు, ఇంకొక షో చేస్తారు. ఆ షోలో మళ్ళీ మనందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తారు. So Bigg Boss season nine తెలుగులో మనం ఏదైతే చూసామో ఆ ఫ్రెండ్షిప్, ఆ బాండింగ్, ఆ కేరింగ్ మళ్ళీ మనం ఖచ్చితంగా చూడబోతున్నాం ఇంకో షో నుంచి. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. సో పర్సనల్ వాళ్ళు ప్రస్తుతం వాళ్ళు ఏదైతే వాళ్ళ అగ్రిమెంట్స్ చేశారో ఆ ప్రయారిటీస్ అన్ని ఫినిష్ చేసుకునే ప్రాసెస్లో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు షాప్ ఓపెనింగ్స్ చేస్తున్నారు, మూవీ షూటింగ్స్ చేస్తున్నారు, అట్లాగే అప్కమింగ్ ఈవెంట్స్ అన్నీ ప్లాన్ చేసుకుంటున్నారు వన్ బై వన్. ఖచ్చితంగా కనిపిస్తారు. సినిమాస్లో కూడా వాళ్ళిద్దరు కనిపిస్తారా లేదా అనేది ఇంకొన్ని రోజులు సస్పెన్స్ ఉంటుంది. వాళ్ళిద్దరు కలిసి కనిపించాలని ఇప్పటికే చాలామంది డైరెక్టర్స్, రైటర్స్ అప్రోచ్ అవుతూనే ఉన్నారు. కళ్యాణ్ అయితే తను ఇప్పుడు ప్రజెంట్ స్టోరీస్ వింటున్నాడు. ఒక పక్క హీరోగా సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు, ఇంకో పక్క వెబ్ సిరీస్ స్టోరీస్ కూడా వింటున్నాడు. ఇక తనుజ విషయానికి వస్తే తను షాప్ ఓపెనింగ్స్లో ఫుల్ బిజీగా ఉంది, ఇంకో పక్క సినిమా షూటింగ్స్ కూడా ఫుల్ బిజీగా ఉంది. ప్రస్తుతం హతా అనే ఒక సినిమా షూటింగ్ చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. దీని తర్వాత చాలా మూవీస్కి తను సైన్ చేస్తుంది వరుసగా. తనకి ఏదైతే మంచి క్యారెక్టర్స్ తను అని తను అనుకుంటుందో ఆ క్యారెక్టర్స్ అన్ని తను చేయడానికి ఆల్రెడీ అగ్రిమెంట్స్ ఫినిష్ చేస్తుంది. దీని తర్వాత కొన్ని సీరియల్స్ కూడా సైన్ చేస్తుంది తనూజ. సో వరుసగా తనూజకి నెక్స్ట్ వన్ ఇయర్ వరకు కంప్లీట్గా అగ్రిమెంట్స్లో ఉంటాయి. సో మనకి వీటితో పాటు ఒక షో, కొత్త షో రాబోతుంది. ఆ షోలో తనూజ కళ్యాణ్ ఇద్దరు కనిపిస్తారు. ఆ షో ఫార్మాట్ గురించి నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా అప్డేట్ చేయబోతున్నాను. సో ఇది BB Jodi elimination update. B B Jodi మీరు రెగ్యులర్గా చూస్తున్నట్టయితే బీబీ జోడీలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఫేవరెట్ జోడీ ఎవరు, ఈ BB Jodi సీజన్ టూలో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్లో తనూజ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు, ముఖ్యంగా మ్యూచువల్ ఫ్యాన్స్. వాళ్ళిద్దరు కలిసి BB Jodi టూలో కనిపించాలని చాలా మంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళిద్దరు కలిసి ఇంకొక షో కనబడాలని, సినిమాల్లో కనబడాలని, టీవీ షోస్లో కనబడాలని, ఈవెంట్స్లో వాళ్ళు మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. సో మీరు తనూజ కళ్యాణ్ ఫ్యాన్స్ కదా, తనూజ ఫ్యాన్స్ అయితే తనూజ అని, కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే కళ్యాణ్ అని, అలాగే మ్యూచువల్ ఫ్యాన్స్ అయితే కళ్యాణ్ తనూజ అని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తనూజ కళ్యాణ్ మ్యూచువల్ ఫ్యాన్స్ అంతా వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Each and every update Kalyan Tanuja గురించి నేను ప్రతి అప్డేట్ వీడియో పోస్ట్ చేస్తాను. వాళ్ళు చేస్తున్న స్పెషల్ షో గురించి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయబోతున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.